హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, రఘురామకృష్ణరాజు గారు ఈ పేరుకి ఒక ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఎందుకంటే 2019 తర్వాత ఆయన ఎలక్షన్లో ఎంపీగా గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి what ever reasons మారి మళ్ళీ టీడీపీలో రావడం జరిగింది. ఉండి నియోజకవర్గ ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే ఆయన. సో ఆయన ఒక పిటిషన్ వేశారు కోర్టుకి, జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ అనేది రద్దు చేయండి అని ఈరోజు అప్పుడే పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఈరోజు విచారణ కిందకు వచ్చింది. విచారణకు వచ్చిన తర్వాత కోర్టు అనేది సీరియస్ అయిందంట. సో ఎందుకు సీరియస్ అయింది ఏదో మీకు ఒక విశ్లేషణ చేయగలరా?
కోర్టులో I think they are అంటే చాలా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అవినీతి కేసులు తాలూకు భాగోతం అంతా రామకృష్ణరాజు గారు పొందుపరిచి అప్పీల్ చేయడం అన్నది రఘురామకృష్ణరాజు గారు ఆంధ్రదేశానికి చేసిన పుణ్యం, ఆంధ్రదేశానికి చేసినటువంటి, ఆంధ్ర ప్రజల్ని రక్షించడానికి చేసినటువంటి కార్యక్రమాన్ని మనం అభినందించాలి. కోర్టు ఎందుకు సీరియస్ అయిందంటే, ఈ నేటి ఇంత ముద్దాయిగా ఉండి ఒక్కసారి కూడా కోర్టులో హాజరు కాలేదా? 3000 సార్లు బెయిలు అంటే ఒక 3000 సార్లు కోర్టుకి అటెండ్ కాకుండా కోర్టుని తప్పించుకొని తిరగడం అన్నది ఎవరిచ్చిన అధికారం? ఆ ప్రశ్నలు వేస్తుంది. మూడోది ఏంటంటే, రఘురామకృష్ణరాజు పొందుపరిచినటువంటి విషయాల్లో అక్రమార్జన, తర్వాత ఏమో పోలీసుని తన పాదక్రాంతం చేసుకొని పోలీసులు తన సొంత మనుషులుగా ఉపయోగించుకున్నటువంటి వైను దానిని తగిన సాక్ష్యాలతో పొందుపరిచాడు ఆయన. ఇదంతా విన్న తర్వాత సుప్రీంకోర్టు మండిపడింది. ఏంటిది నాన్ సెన్స్, ఎలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఇలాంటి ఇలాంటి ఇంత దుర్మార్గులు, ఇంత అక్రమార్కులు, ఇంత హింసావాదులు కూడా ఉంటారనేటువంటి ఒక్కసారిగా మండిపడ్డారన్నమాట. మండిపడిన తర్వాత ఇప్పుడు విచారణ జరుగుతుంది, మనకి తీర్పు రాబోతుంది. తీర్పు రాబోయే ముందు వాళ్ళకి ఈ కోడికత్తి కేసు కూడా తెలుసు. కోడికత్తి కేసు 5 సంవత్సరాల్లో ఒక్కసారైనా అటెండ్ అయ్యావా కోర్టుకి? గులకరాయి కేసు, మరి కేసులు పెట్టారు కదా, కోడికత్తి శ్రీను ఎక్కడున్నాడు, గులకరాయి సతీష్ ఎక్కడున్నాడు, వీళ్ళందరినీ వదిలేసినట్టేనా, లేకపోతే నీ జీవితం వాళ్ళతో ముడిపడినట్టేనా? ముడిపడితే వాటికి కూడా సమాధానాలు చెప్పుకోవాలి కదా. ఎంతమందిని జడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్లు వేస్తుండగా చేతులు నరికేశారండి, దీని శిక్ష ఎక్కడిది? ఎంతమందిని చంపేశారండి. ఆ సుధాకరు అనే ఒక డాక్టర్ ఎనస్థీషియాను మాస్క్ అడిగినందుకు నడి రోడ్డు మీద నిలబెట్టి చంపేశారే పిచ్చోడని ముద్ర వేసి.
ఒక ఆయన పేరు నాగార్జున అనేటువంటి ఒక వ్యక్తి అక్కని చేర్చేసినట్టయితే ఎందుకు ఇలాగా మీరు అక్కని ఇలా గోల పెడుతున్నారు, వెంటబడుతున్నారు, వేధిస్తున్నారు అంటే పెట్రోల్ పెట్టి తగలబెట్టేశారే, ఇవన్నీ నువ్వు నీ వాళ్ళు చేసిన పాపాలు కాదు. నువ్వు వాళ్ళని రక్షించినట్టే నిన్ను సుప్రీంకోర్టు రక్షిస్తుంది అనుకుంటే నీ పగటి కలది. సుప్రీంకోర్టు తప్పకుండా తగిన శిక్ష తీసుకుంటుంది, ఇందులో సందేహమే లేదు.
Thank you sir.
Thank you అమ్మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.